నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా తలెత్తుకునే గీతం వందే మాతరమని ప్రముఖ కవి బంకించంద్ర చటర్జీ రాసిన వందే మాతర గీతానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఒంగోలు చర్చి సెంటర్లో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు వందే మాతర గీతాన్ని ఆలపించి దేశభక్తిని చాటుకున్నారు.
వందేమాతరం. సస్యశ్యామలా మాతరం వందేమాతరం. మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదా.
వందేమాతర గీతం భారతీయులందరికీ గర్వకారణమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ గీతాన్ని మొదటిసారి ఆలపించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఉదయం ప్రకాశం భవనం సమీపంలోని చర్చి సెంటర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద పెద్ద సంఖ్యలో ప్రజలు మానవహారంగా ఏర్పడి ఈ గీతాన్ని ఆలపించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. భారతీయులందరూ ఒకటేనని ఐక్యతను చాటుతూ స్వాతంత్ర ఉద్యమాన్ని స్ఫూర్తిని రగిలించిన వందేమాతర గీతం గొప్పదనాన్ని మరోసారి నేటి తరానికి కూడా తెలియజేసేలా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఈ గీతాలాపనకు పిలుపునిచ్చిందన్నారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ తరాలు మారిన వన్య తరగని గీతం వందే మాతరం అని చెప్పారు. దీని విశిష్టతను అందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. కలెక్టర్ పి రాజాబాబు మాట్లాడుతూ బంకించంద్ర చటర్జీ రచించిన ఈ గీతం స్వాతంత్ర ఉద్యమ సమయంలో ప్రజల్లో శక్తిని నింపిందని అన్నారు. ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ కోట్లాది మందిని ఏకతాటిపైకి తీసుకొచ్చిందని అన్నారు. నాటి స్ఫూర్తిని నేటి తరానికి తెలియజేసేలా ఏడాది పాటు ప్రత్యేక ఉత్సవ కార్యక్రమాలను దేశవ్యాప్తంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చినట్లు ఆయన చెప్పారు. కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, రాష్ట్ర maritime board chairman Damacharla Satya, PDCC bank chairman Kamepalli Sitaramayya, Ongole urban development authority chairman Sheikh Riyaz, Ongole నగర mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, RDO Chinaobulesu, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశంలో మన జాతీయ గీతం వందేమాతరం ప్రారంభించి 150 సంవత్సరాల శుభ సందర్భంలో ఈరోజు భారతదేశం అంతా ఈ వందే మాతరం జాతీయ గీతం ఆలపిస్తూ ప్రతి ఒక్కరం కూడా భారతీయులమనేటువంటి గర్వపడేటువంటి దినం ఇది. ఇది కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వందే మాతర గీతాన్ని ప్రతి ప్రాంతంలో ఆలపించాలని, అందరం భారతీయులం అంతా ఒక్కటే అనేటువంటి నినాదం అన్ని ప్రాంతాల్లో చాటి చెప్పడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నం విజయవంతమవుతున్నందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 7th మన బంకింగ్ చంద్ చటర్జీ గారు రాసినటువంటి గీతం వందేమాతరం మనం ఆలపించడం జరిగింది. వందేమాతరం అనే గీతం ఒక నినాదంలాగా, ఒక సాక్రెడ్ ఎనర్జీలాగా, అంటే పవిత్రమైనటువంటి శక్తిలాగా ఆ రోజు బ్రిటిష్ వారు మనపై, అంటే భారతదేశంపై సాగిస్తున్నటువంటి అరాచక పాలనకి వ్యతిరేకంగా ఈ పాట ఎంతోమంది లక్షల వేలు కోట్ల మంది భారతీయులను కదిలించి వాళ్ళందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడింది. ఈ నినాదంతో మనము మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడమే కాకోకుండా బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమి కొట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ వందేమాతరం అనే ఈ గీతం యొక్క మూమెంట్ ఆల్మోస్ట్ 1 ఇయర్ వరకు కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశం గురించి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. తన ఆలోచనలు అన్నీ కూడా నా దేశానికి ఈ ఆలోచన ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ఒక భావన కలగాలి అని అంటే కనుక అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చే గీతమే వందేమాతర గీతం. సో ఈ గీతాన్ని మనం, ఈ ఉద్యమాన్ని, ఈ యొక్క నినాదాన్ని ఈ ఇయర్ అంతా కూడా మనం కంటిన్యూ చేయాలని సందర్భంగా కోరుకుంటూ యూత్ అంతా కూడా దీన్ని తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.